కలిపురుషుడు అసలు ఎవరీ కలిపురుషుడు? భారతీయ పురాణాలు, ఇతిహాసాల్లో కలిపురుషుడి గురించి ఏమని ఉంది? kalki two eight nine eight A D మూవీలో అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ నటిస్తుంటే కలి పాత్రలో కమల్ హాసన్ నటిస్తున్నారు. కలిగా కమల్ హాసన్ లుక్ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పించింది. కమల్ హాసన్ అని గుర్తుపట్టలేని మేక్ ఓవర్లో కనిపించాడు లోకనాయకుడు. సుప్రీం యక్షిన్ అనే పాత్రలో కమల్ హాసన్ నటిస్తున్నాడు. ఇతనే కలిపురుషుడు అని అంటున్నారు. అసలు ఈ కలి ఎవరు? భారత పురాణాల్లో కలి గురించి ఏముంది? కలి పురాణం ప్రకారం కలి పుట్టుక చాలా చిత్రంగా జరుగుతుంది. మనిషి రక్త సంబంధాలను మరిచి, వావి వరసలు మరిచి మోహంతో కామించినప్పుడు కలి పుడతాడని కల్కి పురాణం చెబుతోంది. అయితే kalki two eight nine eight A D సినిమాలో చూపించినట్టుగా కలి రూపం ముసలివాడిగా వికృతంగా ఉండదు. అంతకు మించి ఓ కుక్క ముఖంతో పదునైన కోరలతో ఉంటాడని పురాణ గ్రంథం చెబుతోంది. kalki two eight nine eight A D సినిమాలోని పాత్రల్లో కమాండర్ మానస్ పోస్టర్లో ఉన్న కాయిన్ మీద ఈ కుక్క ముఖాన్ని గమనించవచ్చు. అంటే ప్రశాంతంగా కనిపించే కలి రూపం కోపానికి గురైనప్పుడు కోరలతో క్రూరమైన కుక్కగా మారచ్చు. అలాగే కలిలో పేరుకుపోయిన సర్వ వ్యసనాలు, లోభాల కారణంగా అత్యంత దుర్వాసన వెళ్ళగక్కుతూ ఉంటాడని కల్కి పురాణం చెబుతుంది. అలాగే కలి సృష్టికర్త బ్రహ్మదేవుడికి వారసుడు కూడా. పుడుతూనే ఒక చేతితో నాలుకని, మరొక చేతితో తన పురుషాంగాన్ని పట్టుకుని కలి ఆడుకుంటూ పుట్టాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే దుర్యోధనుడికి మరో జన్మే కలిపురుషుడు. విష్ణు పురాణం ప్రకారం ఓ గంధర్వుడు శాపం కారణంగా కలిపురుషుడిగా మారతాడు. మనిషిలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు ఎక్కడ ఉంటే అక్కడ కలి ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి.